రహస్యంగా పవన్ కళ్యాణ్ ని కలిసారట కొడాలి నాని. ఎందుకో తెలిస్తే షాక్ అవుతారు. మరి రహస్యంగా పవన్ కళ్యాణ్ ని కొడాలి నాని కలిసారట. కొడాలి నాని గురించి తెలిసిందే, పవన్ కళ్యాణ్ ని అవమానించడంలో ఎప్పుడూ ముందుంటారు. అలాంటిది ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ ఆయన రహస్యంగా కలవడానికి కారణం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ కనుక మరి పవన్ కళ్యాణ్ని అలాగే తనని కలవడం చూస్తే మాత్రం చాలా చాలా షాక్ అవుతారట. కానీ ఆ షాక్లన్నీ కూడా వదిలిపెట్టి కేవలం ఆయనకి సంబంధించిన విషయాల గురించి తెలుసుకోవడానికే మరి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఈ విషయాలు మాత్రం కొడాలి నాని ఏం చెప్పడానికి వచ్చారు, పవన్ కళ్యాణ్తో ఎందుకు మీట్ అయ్యారు అన్న వివరాలకు వెళితే, పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీలో రావడాన్నే ఇప్పుడు కొడాలి నాని జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే గెలిచే పార్టీతో జతకట్టి ఇద్దరు కలిసి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టాలనేటువంటి దృష్టితోనే ఉన్నారు. అందుకే ఇప్పుడు ఈ మంత్రాంగంతో మరి తనని మెస్మరైజ్ చేయడానికి పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చారట మరి కొడాలి నాని. మరి తెలుగుదేశం పార్టీతో ఉంటే మీకు సీట్లు రావు, అంతేకాకుండా ఆయన ఏ రకంగానూ మీకు సీఎం కుర్చీ ఇవ్వడు. కాబట్టి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు మరి ఇలా గెలవాలనుకుంటారు తప్ప మీ వెంట వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి పవన్ కళ్యాణ్ని కలిసి చంద్రబాబు నాయుడుతో పొత్తుని విరమించుకోవాలని కొడాలి నాని అయితే చెప్పినట్టుగా తెలుస్తోంది. మరీ ఎంత సీక్రెట్గా వచ్చి చంద్రబాబుతో పొత్తు విరమణ చేసుకుంటే సరే నువ్వు చెప్పావు కదా సూపర్ అని, నువ్వు నాకు మంచి దోస్తు అని పవన్ కళ్యాణ్ అంటారా? ఓ నవ్వి ఊరుకున్నారట. మరి నిజంగా పదవుల కోసమో లేకపోతే ఇంకా అవకాశం కోసమో కాదు, జగన్ని గద్దె దించడమే నా టార్గెట్, అందుకోసం ఇంకొకరు ఎవరైనా పొత్తు పెట్టుకున్నా నేను సిద్ధమే, అందరూ కలిసి బలమైన దెబ్బ కొడతాం ఎదురు చూడండి అని రివర్స్ లో పవన్ కళ్యాణ్ కొడాలి నానికి షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది.